క్రీస్తు యేసునందు ప్రియ క్రైస్తవ సంఘం, యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేయుచున్నాను. క్రీస్తు బోధ అనే మా యూట్యూబ్ ఛానల్ మీరు వీక్షిస్తున్నారు కదా. మరి ఈ సమయంలో ఒక ముఖ్యమైన ప్రకటన గమనించండి. మన ఛానల్ క్రీస్తు బోధ అనే మరి అంశంలో నుండి కడబోర అనేటటువంటి అంశంలోనికి మార్చబడుతున్నది కనుక గమనించాలని మనం చేయొచ్చు. మన పేరు, మన ఛానల్ పేరు క్రీస్తు బోధలో నుండి కడబోర అనేటటువంటి ఛానల్ పేరుగా మార్చబడుతున్నది. వీక్షకులు గమనించి మరి సహకరించగలరని ప్రభు పేరట మనం చేస్తున్నాను. ఈ సమయంలో ఏర్పాటు చేయబడినటువంటి వాక్యాన్ని ఆధారం చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథం ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనం నుండి ఏడు వచనాల వరకు చదువుకుందాం.
మరియు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడని వారితో చెప్పుము.
ఉమ్.
మనుషులు పడి తిరిగి లేవకుందురా? యెరూషలేము ప్రజలు ఎలాగు విశ్వాసఘాతకులై నిత్యము ద్రోహము చేయుచున్నారు? వారు మోసమును ఆశ్రయముగా చేసుకొని తిరిగి రామని ఎలా చెప్పుచున్నారు? నేను చెవియొగ్గి వారి మాటలు వినియున్నాను. పనికి మాలిన మాటలు వారు ఆడుకొనుచున్నారు. నేనేమి చేసితినని చెప్పుకొని తన చెడుతనమును గూర్చి పశ్చాత్తాపడువాడు ఒకడునూ లేకపోయెను. యుద్ధమునకు చొరబడు గుర్రముల వలె ప్రతివాడును తనకిష్టమైన మార్గమునకు తిరుగుచున్నాడు. ఆకాశమునకెగురు సంకుబుడి కొంగయును, తన కాలముల నెరుగు తెల్ల గువ్వయు, మంగలి పిట్టయు ఓది కొరకు కొరకు తాము రావలసిన కాలమును ఎరుగును. అయితే నా ప్రజలు యెహోవా న్యాయవిధిని ఎరుగరు.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా దేవ, పరిశుద్ధుని తండ్రి, వందనాలు చెల్లిస్తున్నాం. కడబోర అనే యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎంతమంది నీ వాక్యాన్ని వింటున్నారో ప్రభా, వారికి కావలసిన జ్ఞానం దయచేయండి. ఈ సమయంలో ప్రభా నీ మాటలు ధ్యానించబోచుండగా బిడలో నీ వాక్యాన్ని అర్థం చేసుకునే తెలివితేటల జ్ఞానాన్ని దయచేయండి. సేవకుడు నన్ను ఆత్మచేత నింపి నా నోట నీ మాట ఉంచి నీ వాక్యం అర్థమయ్యే రీతిలో సూటిగా స్పష్టంగా తేటగా మాతో మాట్లాడి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తు యేసునందు ప్రియ దేవుని బిడ్డలారా, యిర్మీయా గ్రంథం ఎనిమిదో అధ్యాయం నాలుగు నుండి ఏడు వచనాల వరకు ఉన్నటువంటి లేఖన భాగాన్ని ఆధారం చేసుకుని కాల విలువలెరుగవా అనే అంశాన్ని ఆధారం చేసుకుని వాక్యాన్ని విందాం. యిర్మీయా గ్రంథం ద్వారా దేవుడు ఇశ్రాయేలు ప్రజలు మరి వారు చేయకూడనటువంటి అన్య దేవతారాధన వైపు, విగ్రహారాధన వైపు, లోకాశల వైపు, లోక సంబంధమైన విధానం వైపు మారిపోయినప్పుడు వారిని హెచ్చరిస్తూ వారిని పురికొల్పుతూ యూదులను మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలు ప్రజలకు అసలు తెలివి లేదు, వివేచించరు, వీళ్ళ జ్ఞానం లేదు. ఆకాశానికి ఎగిరే సంకుబుడి కొంగైన మంగళకత్తి పిట్ట ఓదే కొరకు తాము రావలసిన కాలాలు తెలుసుకుంటాయి. కానీ ఇశ్రాయేలు ప్రజలకు వివేచన లేదు, ఈ ప్రజలకు జ్ఞానం లేదు, ఇష్టం వచ్చిన త్రోవలోకి వెళుతున్నారు, గుర్రాల వలె పరిగెడుతున్నారు అని ఆ యిర్మీయా గ్రంథం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. తన వేదనను ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక కాలం చాలా విలువైనదనే సత్యాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కాలం యొక్క విలువను తెలుసుకోకపోతే మన జీవితంలో అన్ని కోల్పోయినటువంటి వారిగా ఉంటాం. అందుకే ప్రారంభంలో దేవుడు సృష్టిని చేశాడు కదా, భూమి ఆకాశం సృజించాడను, మొదటి దినం ఆయనను. కనుక సూర్యుడు లేకుండా మొదటి మొదటి దినం ఎలాగైంది, రెండో దినం ఎలాగైందంటే అది విశ్వదినాలు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. సూర్యుడు వచ్చిన తర్వాత మరి విశ్వదినాలుగా, భూమి దినాలుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకే దేవుడు ఆకాశంలో ఆదికాండం ఒకటో అధ్యాయం పద్నాలుగు వచనంలో పెద్ద జ్యోతిని చిన్న జ్యోతిని చేశాడని దేవుని వాక్యంలో వ్రాయబడటం మనం చూస్తాం. కనుక అలాగూ మనం జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో దేవుడు వాటన్నిటిని కాలాలను సమయాలను సూచించటానికి పెద్ద జ్యోతిని చిన్న జ్యోతిని ఆకాశంలో ఉంచాడనే సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, అప్పటి వరకు భూమి మీద అసలు వర్షం పడలేదు, ఋతువులు లేవు. నోవహు జలప్రలయం తర్వాత మరి ఆ జలప్రలయానికంటే భూమి కొంతవరకు ఒరిగింది, ఒక ప్రక్కకు ఒరిగింది. తద్వారాగా ఋతువులు ఏర్పడ్డాయి అనే విషయాన్ని ఆదికాండం ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో మరి భూమి మీద శీతోష్ణ స్థితి, మరి ఉష్ణములు ఇవన్నీ కూడా వెదకాలం కోతకాలం ఉండక మానవని దేవుడు తన మనస్సులో అనుకున్నాడని వాక్యాన్ని మనం చూస్తాం. అక్కడ ఋతువులు ప్రారంభమయ్యాయి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవుడు సమయం చాలా విలువైందని గుర్తెరిగి సమయ పాలన చేయాలి. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం పదిహేను వచనం నుండి ఇరవై ఒకటి వచనాల్లో, దినములు చెడ్డవి గనుక మీరు సమయాన్ని పోనివ్వక సద్వినియోగం చేసుకుని అజ్ఞానం వల్ల కాక జ్ఞానంలో నడుచుకున్నట్లు ప్రభు యొక్క చిత్తం ఏంటో తెలుసుకోండి, జాగ్రత్తగా చూసుకోండి అని దేవుడు మాట్లాడుతున్నాడు. కనుక దినములు చెడ్డవి, దుర్దినాల్లో మనం బ్రతుకుతున్నాం కనుక కాల విలువలు తెలుసుకుందాం. చూడండి, కాలం గడిచే కొద్దీ మరి సమయాల్లో, కాలాల్లో, మరి వాతావరణంలో, లోకంలో, మనుషుల్లో ఎన్నో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. కనుక గమనించండి, పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం ఎనిమిది నుండి తొమ్మిది వచనాల్లో ప్రభు దృష్టికి ప్రియులారా ఒక సంగతి మర్చిపోకుడి, ఏమనగా
ప్రియులారా, ఒక సంగతి మర్చిపోకుడి. ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినము వెయ్యి వలెను,
ప్రభు దృష్టికి ఒక దినం వెయ్యి సంవత్సరం వలెను, వెయ్యి సంవత్సరం ఒక దినం వల్లే ఉంది.
వెయ్యి సంవత్సరములు ఒక దినము వలె ఉన్నవి.
దేవుని దృష్టి కంట వెయ్యి సంవత్సరాలు ఒక రోజులాగా, ఒక రోజు వెయ్యి రోజుల్లాగా ఉంది. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉన్నాం మనం. అంటే దాదాపుగా రెండు రోజులే దేవుని దృష్టిలో అయిపోయింది. అంతేకాదు, ఒక రోజు వచ్చి వెయ్యి రోజులుగా దేవుని దృష్టిలో ఉంది. కనుక మనం గమనించండి, దేవుడు కాలాలను సమయాన్ని తన ఆధీనంలో ఉంచుకున్నాడు. దానియేలు గ్రంథం రెండో అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో కాలాలను సమయాలను మార్చువాడై ఉన్నాడంట. దానియేలు గ్రంథం రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదువుకోగలిగితే దేవుని చేతిలో సమస్తం కాల విధానాలు కూడా ఉన్నాయి. దానియేలు గ్రంథం రెండు ఇరవై ఒకటి,
ఆయన కాలమును సమయములో మార్చువాడై ఉండి
ఆయన కాలమును సమయం మార్చువాడై ఉండి,
రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉన్నవాడును వివేకులకు వివేకమును
ఆ చూడండి, ఇక్కడ కాలములను సమయాలు మార్చువాడై ఉన్నాడు దేవుడు. అంటే కాలములు సమయాలు ఆయన చేతిలో దాచబడ్డాయి. కాబట్టి మనము కాలము గడిచే కొద్దీ ప్రభు రాకడకు దగ్గరలో ఉన్నామని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అపోస్తలుల కార్యములు పదిహేడు ముప్పైలో దేవుడు అజ్ఞాన కాలంలో చూసి చూడనట్లుగా పోయాడు కదా.
ఆ అజ్ఞాన కాలమున దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను.
అజ్ఞాన కాలమున దేవుడు చూసి చూడనట్లుగా ఉండెను. ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనసు పొందవలనని మనుషులకు ఆజ్ఞాపిస్తున్నాడు.
ఇప్పుడైతే అంతటను అందరూ మారు మనసు పొందవలెనని మనుషులకు ఆజ్ఞాపిస్తున్నాడు.
దేవుడు అజ్ఞాన కాలంలో చూసి చూడనట్లుగా పోయాడు. ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనసు పొందాలని దేవుడు మనుషులకు జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక ఈరోజు నీవు గమనించండి, దేవుని వాక్యం నీతో మాట్లాడుతున్నాడు, దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. కాలం యొక్క విలువను మనం గ్రహించాలి, తెలుసుకోవాలి. ఎందుకంటే గడిచిపోయిన కాలం మరల మనం తిరిగి తీసుకొని రాలేము. కనుక కాలం ఉండగానే, సమయం ఉండగానే మరి కాలాలను సమయాలను మార్చు దేవుడై ఉన్నాడు. కనుక మరి సమయాలను మనం గమనించు, మనం ఏ కాలంలో ఉన్నాం. చాలా మంది అంటే ద్వాపరయుగం, కలియుగం, మరి త్రేతాయుగం, రాతి యుగం, కలియుగం అంటారు కదా మరి హైందవ సహోదరులు. కానీ ఇప్పుడు మనము బైబిల్ గ్రంథం ప్రకారం మనం ఆలోచన చేస్తే మనం అంత్య దినాల్లో ఉన్న, లాస్ట్ రోజుల్లో ఉన్నాం, దేవుని రాకడ కాలాల్లో ఉన్నాం. యేసుక్రీస్తు చెప్పాడు, నేను మరలా వస్తానని వాగ్దానం చేశాడు. కనుక దేవుడు కాలాల సమయాల సన తనాధీనంలో ఉంచుకున్నాడు. కనుక మనం కాలాన్ని బట్టి చూస్తే బోధకులుగా ఉండాలని కొరింథీ పత్రికలో ఉంది. కాలాన్ని బట్టి చూస్తే మనం ఇంకా రక్షణ పొందినటువంటి స్థితిలో చాలా మంది ఉన్నారు. నేడు క్రైస్తవులను చెప్పుకుంటున్న వారు మారు మనసు లేక, పశ్చాత్తాపం లేక, దేవుడు అంటే భయం లేక, మరి ప్రభు రాకడ కొరకు సిద్ధపడకుండా ఇంకా కాలం ఉంది, ఇంకా సమయం ఉంది. తెస్సలోని మొదటి పత్రిక ఐదో అధ్యాయం వచ్చిన సోదరులారా, ఆ కాలము గురించి ఆ సమయం గురించి మీకు రాయనక్కర్లేదు అని అంటాడు. అంటే అర్థం, మనం చీకట్లో ఉన్న వాళ్ళం కాదు, వెలుగులో ఉన్న వాళ్ళం అని అంటాడు ఇక్కడ. అంటే మనం మారు మనసు పొందిన వారం అంటాడు.
ప్రసవ దొంగ అనుకూల వచ్చినట్లుగా దేవుని యొక్క కాలము గతించుచున్నది, మానవుని యొక్క కాలము గతించుచున్నది. క్రీస్తు రాకడ రాబోతుంది అనే సత్యాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కనుక మన కాలాన్ని ఎందుకు వివేచించలేకపోతున్నాం? మత్తయి సువార్త పదహారు అధ్యాయం ఒకటి నుండి మూడు వచనాల్లో యేసు ప్రభు పరిసయ్యులతో మాట్లాడుతున్నాడు. మత్తయి సువార్త పదహారు ఒకటి నుండి మూడు, మత్తయి పదహారు ఒకటి నుండి మూడు.
అప్పుడు పరిసయ్యులను సద్దూకయ్యులను వచ్చి ఆయన్ను శోధించుటకు ఆకాశము నుండి ఒక సూచక క్రియను తమకు చూపుమని ఆయన అడుగగా, ఆయన ఇట్లనెను, సాయంకాలమున మీరు
అప్పుడు పరిసయ్యులు సద్దుకయ్యులను వచ్చి ఆయన శోధించుటకు ఆకాశంలో సూచిక్రియను తమకు చూపుమని ఆయన అడుగ్గా ఆయన ఇట్లనెను, సాయంకాలమున మీరు ఆకాశం ఎర్రగనుది గనుక వర్షం కురయదనియు,
ఆకాశం ఎర్రగా ఉన్నది గనుక వర్షము కురియుదని, ఉదయమున ఆకాశం ఎర్రగాను
ఉదయం ఆకాశం ఎర్రగాను మబ్బుగాను ఉన్నది గనుక
మబ్బుగాను ఉన్నది కనుక నేడు గాలివాన వచ్చుననియు చెప్పుదురు కదా.
నేడు గాని వాలం వచ్చునని మీరు చెప్పుదురు కదా.
మీరు ఆకాశం వైఖరి వేచింపక నెరుగుదురు వేచింపక
ఆకాశ వివే వైఖరిని వివేచింప నెరుగుదురు, కానీ
కానీ ఈ కాలము సూచనలు వివేచింప
ఈ కాలము యొక్క సూచనలు ఎందుకు వివేచింపరు? పరిశీలత దేవుడు అంటున్నాడు, మరి దేవ్ మీరు ఈ కాలాన్ని వివేచిస్తున్నారు. మబ్బు పట్టిందంటే వాన పడుతుందని, తుఫాను వస్తుందని, గాలి వాన వస్తుందని చూస్తున్నారు. కానీ ఈ కాలములను సమయాలను సూచనలు ఎందుకు మీరు వివేచింపలేకపోతున్నారని పరిశీలన యేసుక్రీస్తు గట్టిగా హెచ్చరించాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు చెప్పాడు, మరి అంత్య దినాల్లో అంటే యేసుక్రీస్తు రాకడ సమయానికంట అంజూరపు చెట్టు చిగురించునని మీరు తెలుసుకున్నప్పుడు ఆయన ద్వారం దగ్గరే ఉన్నాడని తెలుసుకోండి అంటే. కనుక క్రీస్తు అంజూరపు చెట్టు అంటే ఇశ్రాయేలు దేశం. ఇశ్రాయేలు దేశం ఏర్పడి దాదాపు చాలా సంవత్సరాలు అయింది. కనుక వారు స్వతంత్ర దేశం కూడా అవతరించారు. చెదిరిపోయినటువంటి వారందరూ ఒక దేశంగా అవతరించారు, చిగురించారు. ఇంకా చాలా మంది వచ్చారు, ఇంకా చాలా మంది రావాల్సిన, కొద్ది మంది రావాల్సిన వారు ఉన్నారు. కనుక ప్రవచనం నెరవేర్చబడుతుంది. కాలం ఇవన్నీ సూచనలు మనం గమనించాలి. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం యేసుక్రీస్తు శిష్యులు అడిగారు, అయ్యా నువ్వు ఎప్పుడు వస్తావు, నీ రాకడ ఎప్పుడు అంటే యేసుక్రీస్తు అన్నాడు, ఫలానా తేదీ ఫలానా తారీఖు అని చెప్పలేదు, కానీ కొన్ని సూచనలు జరుగుతాయి. దొంగతనాలు, మోసపూరితమైన ప్రజలు ఎక్కువ అవుతారు, అక్కడక్కడ కరువు, భూకంపాలు, తెగులు కలుగుతాయి, అబద్ధ బోధకులు వస్తారు. ఇవన్నీ కూడా క్రీస్తు రాకడ కాలాలకు సూచన అని చెప్పి. కనుక కాల విలువలు తెలుసుకోకుండా ఇంకా మారు మనసు పొందకుండా మరి పాపంలో ఉంటే దేవుడు ఊరుకోడు. తిమోతిలో రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనంలో అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని జ్ఞాపకము చేసుకొని పౌలు అంటాడు. అంటే మనుషుల ప్రవర్తన మార్పులు వస్తాయి, మనుషుల ప్రవర్తన మార్పులు వస్తాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఏ కాలంలో ఉన్నాం? తల్లిదండ్రులు కవిదేయులు, అనురాగరహితులు, అతిద్వేషులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, మూర్ఖులు, గర్వాంధులు, ఇలా వ్రాస్తూ ఆ పత్రికలు అంటే అపాయకరమైన కాలాలు. మనం అపాయకరమైన కాలాల్లో ఉన్నాం. ప్రకృతి కూడా మూలుగుతుంది, ప్రసవేదన పడుతుంది.
కనుక ప్రభు రాబోతున్నాడు, రాకడ రాబోతుంది. మరి సమయం ఉండగానే కాలాన్ని గుర్తెరగాలి. చూడండి, శంకుగుడి కొంగ, మంగళ కత్తి పెట్ట, ఓదే కొరకు చిన్న చిన్న పక్షులు అవి ఎక్కడో కొన్ని దేశాలు దాటి, ప్రాంతాలు దాటి సరస్సులకు వస్తాయి. కొల్లేటి సరస్సు మన దేశంలో ఉంది. అలా కొన్ని కొన్ని సరస్సుల దగ్గరికి వచ్చి అవి ఏ కాలంలో రావాలో వాటికి తెలుసు. అవి ప్రయాణం చేసి కొన్ని వందల మైళ్ళు ప్రయాణం చేసి వస్తాయి. మరలా ఈ సీజన్ అయిపోగానే వెళ్ళిపోతాయి. ఎవరు వాటికి దారి చూపించేది, ఎవరు వాటికి చెప్పేది? అవి కాలాలను సమయాలను జాగ్రత్తగా పసిగట్టగలరు. మరి దేవుడు మనం అనేకమైన పక్షుల కంటే శ్రేష్ఠులం కదా. మరి ఎందుకు మనం కాలాన్ని వివేచించలేకపోతున్నాం? ప్రభు రాకడ దగ్గరలో ఉంది. మరి మారు మనసు పొందరు, పశ్చాత్తాపడాలనే ఆలోచన ఎందుకు ఉండడం లేదు? లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం నలభై ఒకటి నుండి నలభై ఎనిమిది వచ్చిన యేసుక్రీస్తు ప్రభు సువార్త ప్రకటన చేస్తూ యెరూషలేముకి వచ్చి ఏడుస్తున్నాడు. ఆయన చూసి సమాధాన పట్టణమే కానీ సమాధానం లేదు. యేసు ప్రభు అంటాడు, ప్రభు నిన్ను దర్శించిన కాలము నువ్వు ఎరుగుకుంటివి గనుక యెరూషలేము యెరూషలేమా, ఇదిగో నీ శత్రువుని చుట్టూ అరుక అరికట్టి చుట్టూ నిన్ను గట్టు కట్టి నిన్ను నీ పిల్లలు నిన్ను ముట్టడి వేసి నిన్ను నేలగలిపి నీలో ఉన్న రాతి మీద రాయి ఒకటి పడకుండా ఉండకుండా పడద్రోయబ దినాలు వస్తాయి అని దేవుడు యేసు ప్రభు ఏడ్చే. ప్రభు దర్శించిన కాలం దేవుడు ఎన్నోసార్లు యెరూషలేమును బాగు చేద్దామని, సమాధానం ఇద్దామని, సంతోషం ఇద్దామని, యెరూషలేములో కోల్పోయిన సమాధాన స్థితిని కలుగు చేద్దామని ప్రయత్నం చేశాడు. కానీ వారు సమాధాన కారకుడైన యేసును అంగీకరించలేదు. కనుక ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్న కాల విలువలు నీకు అర్థమవుతున్నాయా? ఏ కాలంలో ఉన్నావు? ఏ రోజుల్లో ఉన్నావు? ఇంకా నిద్రాణ స్థితిలో ఉన్నావా? నువ్వు క్రైస్తవుడు, క్రైస్తవురాల, దేవుని పిల్లవని, క్రైస్తవుడు అని, దేవుని కుమారుడు అని నువ్వు పేరు పెట్టుకొని పిలిపించుకుంటున్నావు కదా. ఏ కాలంలో ఉన్నావు? అంత్య దినాల్లో, రాకడ దినాల్లో ఉన్నావు, దుర్దినాల్లో ఉన్నావు, చెడ్డ దినాల్లో ఉన్నావు. కనుక ప్రభు వాక్యాన్ని బట్టి నిన్ను బ్రతిమలాడుతున్నాను, మారు మనసు పొందకపోతే నీ గతి ఏమవుతుంది? నోవాహు దినాలు ఏం జరిగింది తెలుసు కదా, లోతు దినాలు ఏం జరిగింది తెలుసు కదా. మనుషులందరూ ఆ ఇంకా సమయం ఉందిలే అని అనుకుని ఇష్టానుసారంగా బ్రతికారు. అనుకోని రీతి జలప్రళయం వచ్చింది, వారందరూ నాశనం చేసింది. మరి భయంకరమైన అగ్నిగంధకాలు వచ్చి ఆ పట్టణాలను భస్మం చేశాయి. ఇదే అనుకూల సమయం దేవుడు మాట్లాడుతుంది, ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం, నేడే రక్షణ దినం అని దేవుడు మాట్లాడుతుంది. కనుక మారు మనసు పొందావా? కాలాన్ని గుర్తిరుగుతున్నావు. గతించిన పోయిన కాలం నువ్వు ఎలా ఉన్నావని దేవుడు అడగట్లేదు. ఇక్కడ నుండి అయినా సరే ఎలా ఉండాలనుకుంటున్నావు? నీ జీవితం ఎలా మార్చుకోవాలనుకుంటున్నావు? సిద్ధపడాలనుకుంటున్నావా? రాకడ కొరకు సిద్ధపడాలని అనుకోవడం లేదా? జాగ్రత్తగా గమనించి ప్రభు రాకడ త్వరలో రాబోతుందని గుర్తిరిగి మారు మనసు పొందినటువంటి బిడ్డగా ఉండాలని ప్రభు పేరట జ్ఞాపకం చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు తన పరిశుద్ధమైన మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా దేవ పరిశుద్ధుల వందనాలు చేస్తున్న కృప చూపించండి ఆయన. శ్రేష్టమైన సమయంలో మీ వాక్యాన్ని విన్న పిల్లల ఆత్మీయ జీవితాన్ని మీరు సిద్ధపరచండి. కాల విలువలు ఎరగనటువంటి ప్రభా అజ్ఞాన కాలంలో బిడ్డలు ఉంటున్నారేమో ప్రభా. నానాడు నాయన మరి ప్రభా ఆ కాలాల్లో మీరు తండ్రి సమయాల్లో కాలాలు సమయాలు మార్చే దేవుడు, సమస్త మీ ఆధీనంలో ఉంచుకున్న దేవుడు ప్రభా. సృష్టి కూడా మూలుగుతున్నది నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నా. వాక్యాన్ని విన్న ప్రియ బిడ్డల ఆత్మీయ జీవితాన్ని స్థిరపరచండి, సరిచేయండి ప్రభు. మీరు అక్కడ త్వరలో రాబోతుంది కనుక సమయం ఉండగానే ఇదే అనుకూల సమయం, రక్షణ దినమని చెప్పి ఎవరు నశించుకోవడానికి ఇష్టం లేదు ప్రభా. అందుకే నేను దీర్ఘశాంతం కలిగి ఉన్నాను ఆయన. అంటే స్తోత్రాలు ప్రభా, కృప చూపించండి. అంటే పక్షులు కాలములు ఆయన తమ రావాల్సిన కాలాలు తెలుస్తున్నాయన, అయినప్పటికీ ఈ ప్రజలు వివేచించరని చెప్పాను ఆయన. అంటే స్తోత్రాలు ప్రభా. కాల వైఖరిని మీరు వివేచిస్తున్నారు కానీ ఈ సూచనలు ప్రభు రాకడ సంబంధించిన మాటలను ఎందుకు మీరు అర్థం చేసుకోలేకపోతున్నారని పరిసని హెచ్చరించావు ప్రభు, నీకు వందనాలు. ఈరోజు విత్తబడిన వాక్యాన్ని బట్టి నన్ను బిడ్డలు మారు మనసు పొందకపోతే, పశ్చాత్తాపడకపోతే, బ్రతుకులు మార్చుకోకపోతే, ఇంకా నాయన పాపంలోనే ఉంటే ఇదే అనుకూల సమయం, ఇదే కాలములు దుర్దినాల్లో చెడ్డ దినాల్లో ఉన్నామని గుర్తెరిగి ఇదే మారు మనసు పొందడానికి అనుకూల సమయం అని ప్రభు గుర్తెరగడానికి మారు మనసు పొందడానికి సహాయం వచ్చాను. వారి ఆత్మీయ జీవితాన్ని స్థిరపరచమని, పురికొల్పి నీ రాకడ కొరకు ఆయత్తపరచమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మను త్రియేక దేవుని సదాకాల దేవుని సన్నిధి మీ తోడై ఉండి ప్రభు రాకడ కొరకు కాలాలను సమయాలను గమనించుచు సూచనలు గమనించు ప్రభు రాకడ కొరకు సిద్ధపడినట్లుగా దేవుని కృప మీకు తోడై ఉండి కాపాడును గాక. ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, కడబోర్ అనే మన యూట్యూబ్ ఛానల్ మీరు వీక్షిస్తున్నారు కదా. మరి ఈ వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే కడబోర్ అనే క్రీస్తు యొక్క క్రీస్తు బోధనని కడబోర అనేటటువంటి విధంగా మన యూట్యూబ్ ఛానల్ పేరు మార్చడం జరిగింది. కనుక అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకి వాక్యాన్ని షేర్ చేయండి. వారు కూడా వాక్యం ఆత్మీయ బలపరచడానికి అవకాశం ఉంటుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ప్రార్థన అవసరం కామెంట్ చేయండి. మరి అనేకులకు దీవెనకరంగా మీరు ఉండాలని ప్రభు పేరట జ్ఞాపకం చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. అందరికి వందనాలు.